అందరికీ నమస్కారము. ఈరోజు మనం అక్షయ తృతీయ గురించి తెలుసుకుందాము. అక్షయ తృతీయ గురించి మనం తెలుసుకోవలసిన నిజాలు. భారతీయులకు బంగారం అంటే ఉన్న మక్కువ ప్రపంచం మొత్తం తెలిసినదే. బంగారం కొనడం కోసం మనం ఎన్నో సందర్భాలు సృష్టించుకున్నాము. అలాంటిదే ఈ అక్షయ తృతీయ పర్వదినం. ఎందుకంటే ఈరోజు బంగారం కొంటే అక్షయంగా పెరిగిపోతుందని నానుడి. మరి ఇది నిజమేనా? ఇలా ఎందుకు అనుకుంటున్నారు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం ఈ వీడియోలోకి ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాము. కొంతమంది గోల్డ్ షాపుల వాళ్ళు వాళ్ళ అమ్మకాలను పెంచుకోవటం కోసం చేసిన ప్రచారమే ఇప్పుడు ఇలా ప్రారంభమైనది. ఆ రోజు బంగారం కొనాలన్న నియమం ఏమీ లేదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అక్షయ తృతీయ అంటే బంగారం కొనడం మాత్రమే కాదు, మనం చేయవలసిన పనులు చాలా ఉన్నాయి అని శాస్త్రం చెబుతుంది. ఇవే కాదు, అక్షయ తృతీయ అంటే మన పురాణాల ప్రకారం ఎందరో మహాత్ములు మరియు ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు జరిగిన రోజు కూడా. అక్షయ తృతీయ అనేది ఎండలు బాగా పెరిగే సమయంలో వస్తుంది. కావున ఈ అక్షయ తృతీయ రోజున కొత్త కుండలో నీరు, చల్లని మజ్జిగ ఇలాంటివి దానం చేస్తే మన వంశం చల్లగా ఉంటుందని చెప్తారు. ఇవి మాత్రమే కాదు, బట్టలు, చెప్పులు, గొడుగు, విసనకర్రలు ఇలాంటివి దానం చేసినా మంచిదని పండితులు చెప్తున్నారు. అక్షయ తృతీయ అంటే ఆ రోజు మంచి తిథి, మంచి సమయం, దుర్ముహూర్తం, వారం వర్జ్యం గురించి ఆలోచించవలసిన పని లేదు. ఆ రోజు ఏ పని చేసినా కూడా అక్షయంలాగా పెరిగిపోతుంది. అక్షయ తృతీయ రోజున చేసే పూజలు కూడా చాలా ఫలితాన్ని ఇస్తాయని చెప్తారు. ఆ రోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే చాలా మంచి జరుగుతుందని చెప్తారు. బహుశా ఇందువలనే ఆ రోజు ఎక్కువ మంది బంగారం కొంటారేమో. అక్షయ తృతీయ రోజున చేసే ఏ పూజైనా, హోమమైనా, దాన ధర్మాలు చాలా ఫలితాన్ని ఇస్తుందట. సూర్యభగవానుడు పాండవులకు వనవాసంలో ఉన్నప్పుడు అక్షయ పాత్రను దానం చేసినది ఈరోజే. పాలకడలిలో నుండి లక్ష్మీదేవి పుట్టినది, లక్ష్మీదేవిని ఆ నారాయణుడు వివాహం చేసుకున్నది ఈ రోజేనట. అక్షరాభ్యాసాలు కూడా ఈ రోజున చేసుకోవచ్చునట.
పరశురాముడు జన్మించినది అక్షయ తృతీయ రోజేనట. కృతయుగం మొదలు కూడా ఈ రోజేనట. బలరాముని జననం, పవిత్రమైన గంగమ్మ భూమి మీదకి పరుగులు పెట్టినది అక్షయ తృతీయ రోజే. అది ఆది శంకరాచార్యులు కనకధరా స్తోత్రంను చెప్పి బంగారు ఉసిరికలు కురిపించినది ఈ రోజేనట. మరియు వ్యాస మహర్షి భారతం రచించటం మొదలుపెట్టినది ఈ రోజేనట. ఇవే కాదు, ఇంకా ఎన్నో మరెన్నో విశేషాలు ఉన్న రోజే అక్షయ తృతీయ. సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం కూడా ఈ రోజేనట. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా తన అవతారాన్ని స్వీకరించింది కూడా ఈ రోజేనట. ఈ అక్షయ తృతీయ యొక్క గొప్పతనం గురించి తెలుసుకున్నాం కదా. ఇంక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.